G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి, అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఉత్తరప్రదేశ్ నోయిడాలో జరిగిన జాతీయ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో తెలంగాణకి చెందిన ఇద్దరు విద్యార్థులు బ్రౌన్, సిల్వర్ మెడల్స్ సాధించి తెలంగాణ సత్తా చాటారు. యూపీ నుంచి నాంపల్లి రైల్వే స్టేషన్ కు చేరుకున్న విద్యార్థులకు తెలంగాణ బాక్సింగ్ అసోసియేషన్ స్వాగతం పలికి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాక్సింగ్ కోచ్ దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ under fifteen sub junior national championship లో దేశవ్యాప్తంగా ఏడు వందల ఎనభై మంది పాల్గొన్నారని, అందులో తెలంగాణ నుండి ముప్పై మంది విద్యార్థులు పాల్గొనగా ఇద్దరు బ్రౌన్, సిల్వర్ మెడల్స్ సాధించారన్నారు. విద్యార్థులు చాలా సంవత్సరాలుగా పట్టుదలతో ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ గెలుపు సాధ్యమైందన్నారు. తెలంగాణ బాక్సింగ్ ఫెడరేషన్ సహాయంతో రానున్న రోజుల్లో మరిన్ని పతకాలు సాధిస్తామని దుర్గాప్రసాద్ ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్కారం అండి, నా పేరు జి దుర్గా ప్రసాద్, నేను బాక్సింగ్ కోచ్ అండి. ఆ, గత పోయిన వారము ఏడు తారీఖు నుంచి పదమూడు తారీఖు వరకు నోయిడాలో నోయిడా యూపీలో జరిగిన సబ్ జూనియర్ నేషనల్ ఛాంపియన్షిప్ లో ఏడు వందల ఎనభై మంది total all over India participate చేయడం జరిగింది. మన తె- తెలంగాణ నుంచి ముప్పై మంది పార్టిసిపేట్ జరిగింది. దాంట్లో మనకి మెన్స్ బాయ్స్ లో ఇద్దరికి ఒక సిల్వర్, ఒక బ్రాంజ్ రావడం జరిగింది. సిల్వర్ వచ్చి రామ్ చరణ్, బ్రాంజ్ వచ్చి గోల్కొండ అభినవ్ ఇద్దరు జరిగింది. ఈ పిల్లలు చాలా సంవత్సరాల నుంచి చాలా మరి గా- కష్టపడి ట్రైనింగ్ చేస్తున్నారు. ఇలాగే ఇంకా చాలా మంది పిల్లలు కూడా వచ్చేది. కొంచెం చాలా చిన్న కొంచెం ఆ, తేడాతోనే ఓడిపోయిన వాళ్ళు. భవిష్యత్తులో మా సెక్రటరీ గారి సాయంతో, మా తెలంగాణ బాక్సింగ్ ఫెడరేషన్, మన తెలంగాణ స్టేట్ శాట్స్ నుంచి కానీ మాకు ఎంకరేజ్మెంట్ మంచి దొరుకుతుంది. ఇంకా బాగా దొరికితే ఇంకా గొప్ప మెడల్ తెద్దామని కోరు ఆశిస్తున్నాం మేము. Thank you అండి.
మాకు ఫస్ట్ టైం ఈసారి silver and go silver and bronze medal win చేసినందుకు మాకు బాగా సంతోషంగా ఉంది. మా దీనికంతా కారణము మాకు ప్రెస్ ఎంకరేజ్మెంట్ చేసినందుకు మా మెడల్ మా పిల్లలు కూడా మెడల్ సంపాదించారు. అదేవిధంగా ప్రెస్ మాకు పబ్లిసిటీ చేస్తే ఇంకా పిల్లలు ప్రెస్ మెడల్ సంపాదిస్తారని కోరుతున్నాం. Thank you sir. National Noida Noida ఉత్తరప్రదేశ్లో జరిగింది. అందులో total hundred and eighty boxers participate. మన స్టేట్కి ముప్పై మంది, ఐదు కోచ్లు, ముప్పై మంది పార్టిసిపేట్ చేశారు. అందులో ఇద్దరు పిల్లలు విన్ విన్ చేశారు. ఇది ఇండియాలో second place and third place కొట్టారు. ఇంకా ఫ్యూచర్లో కూడా మేము కూడా వీళ్ళకు క్యాంపులు పెట్టి ఎంకరేజ్ చేసి చేస్తే ఇంకా పిల్లలు ముందుకు వస్తారు. ఇంకా ముందుకు వచ్చి మా ఇంకో గో వరల్డ్ ఛాంపియన్ కూడా తయారవుతారు. అదే అది నిఖిత, అభినవ్ రామచంద్ర ఇద్దరు, ఇద్దరు Abhinav gold medal, silver medal Ramchander. ఇది కానీ ఈ ఇయర్ చాలా ఇంప్రూవ్మెంట్. సబ్ జూనియర్ బాయ్స్ ప్రతి ఒక్కరు మూడు రౌండ్లు కొట్లాడారు, నారోలీ ఓడిపోయారు అందరూ. కానీ మాకు పర్లే ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇప్పుడు చాలా కాంపిటీషన్ కూడా ఉంది.
నేను సబ్ జూనియర్ నేషనల్లో పార్టిసిపేట్ చేసి బ్రాంజ్ మెడల్ తెచ్చుకున్నాను.
అంటే ఎప్పటి నుంచి మీరు ఈ కోచింగ్ తీసుకుంటున్నారు? ఎట్లా అంటే అక్కడ వెళ్ళి మీరు ఎట్లా మీ
నేను కోచింగ్ కోచింగ్ తీసుకోబట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇదే నా sub first sub junior match national.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు?
ఫోర్ ఇయర్స్కి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్కి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తే ఆ, ఈ మెడల్ వచ్చింది.
అంటే ఎంత దీనికి మీ ఎంత ముఖ్యంగా మీ ప్రోత్సాహం ఎట్లా ఉంది? అంటే ఎవరి నుంచి?
సార్ సార్ వల్ల సపోర్ట్, తెలంగాణ బాక్సింగ్ ఫెడరేషన్కి వెళ్ళి సపోర్ట్ వల్ల మేము ఈ మెడల్ కొట్టడం అనేది ఉంది.
నా పేరు రామ్ చరణ్ సార్. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి బాక్సింగ్ స్టార్ట్ చేసిన. చిన్నప్పటి నుంచి, థర్డ్ క్లాస్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసిన. ఇది నా first second time national. First time ఏమో పోయింది, ఈసారి సెకండ్ టైం లో సిల్వర్ వచ్చింది. నెక్స్ట్ టైం గోల్డ్ కొట్టడానికి ట్రై చేస్తా. ఫెడరేషన్ సపోర్ట్ ఉండడం వల్లనే ఈసారి మెడల్ కొట్టడానికి వచ్చింది. ఫుడ్ గిట్ మంచిగా చూసుకున్నారు. ఐదు మంది కోచెస్ పంపించిన. Thank you.
Pending లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ప్రభుత్వానికి చెడ్డపేరు వచ్చేలా ప్రవర్తిస్తున్నారని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య విమర్శించారు. బకాయిల విడుదల కోసం ఈ నెల ఇరవైన కళాశాలను బహిష్కరించి విద్యార్థులతో కలిసి కలెక్టరేట్ లో ముట్టడిస్తామని అన్నారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ అధ్యక్షతన చలో కలెక్టరేట్ కు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆర్ కృష్ణయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కాంట్రాక్టర్ల వేల కోట్లు బిల్లులను రిలీజ్ చేస్తూ పదిహేను లక్షల విద్యార్థులు బకాయిల విడుదలతో మాత్రం జాప్యం వహిస్తున్నారన్నారు. ఈ బకాయిల విషయంలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కను అనేక సార్లు కలిశామని, కానీ ఆయన కూడా పట్టించుకోవడం లేదన్నారు.
పెండిన ఫీజుల బకాయిలు వెంటనే విద్యాశాఖ మంత్రిని విద్యాశాఖ మంత్రిని అవినీతిని ప్రభుత్వంలో అవినీతిని ప్రభుత్వంలో అవినీతి మంత్రులను అవినీతి మంత్రులను బకాయిలు వెంటనే అవినీతి మంత్రులను అవినీతి మంత్రులను అవినీతి మంత్రులను పెండిన ఫీజుల బకాయిలు వెంటనే పెండిన ఫీజుల బకాయిలు వెంటనే టైగర్ are Krishna గారి నాయకత్వం, టైగర్ are Krishna గారి నాయకత్వం.
పరిశ్రమలో ఏమైనా మా పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, స్కాలర్షిప్ ఉంది, ఇవ్వడం లేదు. మేము చదవన్నా మళ్ళీ కొనకాడికి చేపల కాడికి పోవన్నా బట్టలు అన్నా కటింగ్ చేయాలని అడుగుతున్నాం. కానీ బట్టి దగ్గరికి ఒక్కసారి ప్రగతి భవన్కు డప్పులు కొట్టుకుంటా బట్టలు ఉతుక్కుంటారు. గొర్రెలు బర్రెలు మేకలు తీసుకొని కట్టుకోల కత్తులు తీసుకొని ఆడ వచ్చి నిరసన చెప్తామని, కులవృత్తులను పెట్టి నిరసన చెప్తామని చెప్పి హెచ్చరిస్తున్నారు. ఏం తమాషా ఉందా? ముఖ్యమంత్రి రెండు సార్లు చెప్పారు, పిల్లల పిల్లలు ఉంచుకోకుండా చదువుకునే పిల్లల వాళ్ళు మనం వాళ్ళకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడుతున్నాం, అందరు ఇంజనీరింగ్ చదువుతున్నారు, పేద కులాలందరూ చదువుకుంటూ ఇచ్చేయాలని చెప్పి ఆఫీసర్లకు చెప్పారు. కానీ ఇంతవరకు రిలీజ్ చేయలేదు. అందుకు మేమందరం ఇప్పటికే గత సంవత్సరం చాలా చేశాం, కలెక్టరేట్ ముట్టడి చేశాం, అనేక ఉద్యమ కార్యక్రమాలు చేశాం. కానీ ప్రభుత్వం దిగిరావడం లేదు. చెవిటం ముంగట శంఖమైనట్టే ఉంది. అందుకు గాను మొన్ననే బట్టి కూడా కలిసాము, మర్యాదగా చెప్పాము. రెండు రోజులు మూడు రోజులు మూడు రోజులు అయిపోయింది. అందుకే ఈ నెల ఇరవైన రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీలు తరగతులు బహిష్కరించి కలెక్టరేట్లకు ర్యాలీగా, ఆర్డీఓ ఆఫీసులకు ర్యాలీగా, ఎంఆర్ఓ ఆఫీసులకు, కాలేజీలు ఉన్న ప్రతి చోట పెద్ద ఎత్తున ర్యాలీలు ప్రదర్శన చేయాలని ఈరోజు బీసీ సంఘాలు రామకృష్ణ ఆధ్వర్యంలో సమావేశమయ్యి నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ప్రకారం ప్రతి కాలేజీ బైకేట్ చేసి ర్యాలీలు తీసి ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటే ఎంఆర్ఓ, ఆర్డీఓ ఆఫీస్ ఉంటే ఆర్డీఓ ఆఫీసు, కలెక్టర్ ఆఫీస్ ఉంటే కలెక్టర్ ఆఫీసుకు ర్యాలీలు తీసి కలెక్టర్లకు ఆఫీసర్లకు విజ్ఞాపన పత్రాలు అందజేయాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఆరంభం మాత్రమే ఈ విద్యా సంవత్సరం. ఈ సంవత్సరం ఇప్పుడు స్టార్ట్ చేసినాము. ఈసారి ఎమ్మెల్యేలు, మంత్రులు విద్యార్థి ఉద్యమాన్ని శక్తిని తక్కువ ఉంటున్నారు. మేము చదివే రోజుల్లో అసెంబ్లీ మీద దాడి చేసాం, సచివాలయం మీద దాడి చేసాం, ముఖ్యమంత్రి ఆఫీసును అలగొట్టాం, నానా ఉద్యమాలు చేసాం ఆ రోజు. ఈ రోజు పీస్ఫుల్ గా విద్యార్థులు ఉన్నారనేది తక్కువ అంచనా వేస్తున్నారు. ఇప్పుడు కలెక్టరేట్ కు, తహసీల్ ఆఫీస్ కు పీస్ఫుల్ గా ర్యాలీలు తీసి నిరసన చెప్తారు. ఆ రోజు ప్రతి కాలేజీ ర్యాలీలు తీసి ఆ ఆఫీసర్లకు విజ్ఞాపన పత్రం ఇవ్వాలి, ఫీజులు స్కాలర్షిప్ ఇవ్వాలని చెప్పి విజ్ఞాపన పత్రాలు అందజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ర్యాలీలు ప్రదర్శనలు పీస్ఫుల్ గా జరపాలి, పీస్ఫుల్ గా జరపాలని విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు పీస్ఫుల్ గా అని చెప్తున్నా పర్టికులర్ అంటే చాలా మంది విద్యార్థులు ఆవేశంగా ఉన్నారు. ఎన్నిసార్లు చేయాలన్న కాలేజీలు బంద్ చేసి మా చదువు దెబ్బతింటుంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చదువు మంచిగా అవుతుందని చెప్పి రేవంత్ రెడ్డి అప్పుడు వాగ్దానాలు చేశారు. వచ్చిన తర్వాత ఇప్పుడు స్కాలర్షిప్లు ఇస్తలేరు, ఫీజులు ఇస్తలేరు, ఆగమాగం చేస్తున్నారు మమ్మల్ని అని చెప్పి ఆగ్రహం ఉన్నారు. మీ ఆగ్రహం ఉంది, మేము మళ్ళా ముఖ్యమంత్రి మాట్లాడతాం. చాలా మంది మంత్రులు అవినీతికి పాల్పడుతూ పిల్లల స్కాలర్షిప్ డబ్బులు, ఫీజుల డబ్బులన్నీ వాళ్ళే మిగులుతున్నారు.
అందుకే పిల్లలందరూ చాలా కోపంగా ఉన్నారు. శాంతియుతంగా జరపండి మీరు, ఆవేశము ఆగ్రహం పనికిరాదు. మనం పీస్ఫుల్ గా జరిపితే ఎక్కువ రోజులు ఉద్యమం చేస్తాం. ఆయన ప్రధానంగా మిలిటెంట్ ఉద్యమాలు చేస్తే బాగుండదు, పీస్ఫుల్ గానే జరపండి. ప్రభుత్వం మిలిటెంట్ గా మనం తొక్కేస్తుంది. చదవకుండా కాలేజీలకు, స్కూళ్ళకు, ఎవరికి పేద కులాలు చదవద్దని తొక్కడానికి ప్రయత్నం చేస్తుంది. మనం మాత్రం పీస్ఫుల్ గా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఫీజులు స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల ప్రభుత్వంకు దురుద్దేశం ఉన్నదని స్పష్టంగా మొన్న ఆ మధ్య డిప్యూటీ సీఎం రిప్రజెంటేటివ్ కొందరు కాలేజీలు ఆ కాలేజీ యజమాన్యాలు అన్నారు, కానీ ఆ తర్వాత ఎంక్వైరీ చేస్తే యజమాన్యాలు కాదు. ట్రస్ట్ బ్యాంక్ ఏర్పాటు చేసి ట్రస్ట్ బ్యాంక్ ద్వారా స్కాలర్షిప్లు ఫీజులు ఇవ్వాలి. ట్రస్ట్ బ్యాంక్ ద్వారా ఎందుకో నాకు అర్థం కాలేదు. నేను ప్రాజెక్టులకే కోట్ల రూపాయల అప్పులు తెచ్చి ట్రెజరీ ద్వారా బిల్లులు ఇస్తున్నారు. ఒక్కొక్క ట్రెజరీ చెక్కు కాంట్రాక్టర్లకు ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్లు, ఎనిమిది వేల కోట్లు, వాళ్ళకొక్కరికి ఆరు వేల కోట్లు ఇస్తున్నారు. మా పద్నాలుగు లక్షల మంది విద్యార్థులకు మీ దగ్గర పైసలు లేవా? ఏం తమాషా అయిందా? పిల్లల పైసలన్నీ ఎక్కడ అవుతాయి? పన్నులు కడుతున్నాం, అప్పులు తెస్తున్నారు. ఇరవై నెలల కాలంలో రెండు లక్షల కోట్ల అప్పులు తెచ్చారు, మళ్ళా రెండు లక్షల కోట్ల పన్నులు వసూలు చేశారు. మొత్తం నాలుగు లక్షల కోట్లు వస్తే ఎక్కడ ఉన్నాయని చెప్పి నేను అనుకున్నాను. ఒక ఇరవై రూపాయలు స్కాలర్షిప్ జీతాలు తప్ప ఏం ఖర్చు ఉంది? ఏం ఖర్చు ఉంది చెప్పు. లెక్కలు అడుగుతాం. ప్రపంచం లోపల తిరుగుబాటు జరుగుతుంది. ప్రజలందరూ లెక్కలు చెప్పమని అడుగుతున్నారు ప్రభుత్వాన్ని. మేము కూడా లెక్కలు చెప్పు, ఈ నాలుగు లక్షల కోట్లు ఏం ఖర్చు పెట్టిందని ఫైనాన్స్ మినిస్టర్ని దబాయించి అడుగుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.